నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న మాజీ సర్పంచ్లు ముందస్తు అరెస్ట్. ఆర్టీసీ కార్గో సేవలను వినియోగించుకోవాలన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్గో మేనేజర్ వి రామారావు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఓనం పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన ఆర్ మల్లేష్.
అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్న మాజీ సర్పంచ్లను పోలీసులు అరెస్ట్ చేశారు. జమ్మికుంట మండలం సైదాబాద్, అంకుశాపురం గ్రామాలకు చెందిన మాజీ సర్పంచులు పుప్పాల రాజారాం, కడిపికొండ రాజారెడ్డి జమ్మికుంట పోలీసులు శుక్రవారం ఉదయం అరెస్ట్ చేశారు. రాష్ట్ర మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం శుక్రవారం ఉండడంతో ఉదయం మాజీ సర్పంచులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్పంచుల పదవీ కాలం ముగిసి 7 నెలలు కావస్తున్నా పెండింగ్లో ఉన్న బిల్లులు ఇంతవరకు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వం పనులు చేసినా వాటికి బిల్లులు చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. లేదంటే గ్రామాల్లో మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు అసెంబ్లీ సమావేశంలో భాగంగా సబితా ఇంద్రారెడ్డిపై గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను గౌరవ బీఆర్ఎస్ సభ్యులు వారికి అవమానకరంగా మాట్లాడినందుకు అసెంబ్లీ ముందర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేయడంలో భాగంగా వారిని అమానుషంగా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము నిరసన కోసం ఏదైతే పిలుపునిచ్చిందో వాళ్ళు గవర్నమెంట్ మమ్మలను ఎక్కడికక్కడ ఈ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ నిర్బంధించడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ ఇట్లా చేయడం తగదని కోరుకుంటూ మేము నిరసన తెలియజేస్తున్నాం. 6 గంటలకు మ్యాక్సిమం 6 గంటలకు మేము వాళ్ళు పోలీసు వారు వచ్చి మమ్మల్ని తీసుకుపోవడం జరిగింది, తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సుమారు 3 గంటలు అవుతుంది మేము వచ్చేసి. ఇంకా ఎలాంటి.
ప్రమాదకరంగా మారిన గుంతలతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీణవంక మండలాలలో శ్రీరాములపేట, కోర్కల్ బస్టాండ్ ఆవరణలో రోడ్డు మార్గంలో ఒకే వద్ద 4-5 గుంతలు ఏర్పడి ప్రమాదకరంగా మారింది. ఇటీవల కురిసిన వర్షాలకు నీళ్లు ఆగి గుంతలుగా ఏర్పడటం జరుగుతుంది. రాత్రి పగలు సమయంలో ప్రయాణించే వాహనదారులు ఆదమరిస్తే ప్రమాదాల బారిన కడతారు. వీణవంక, కరీంనగర్ గ్రామాల ప్రధాన రోడ్డు మార్గంలో దారిలో గుంతలు ఏర్పడి ఏండ్లు గడుస్తున్నా ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదు. వాహనదారులకు ఎలాంటి ప్రమాదం జరగకముందే అధికారులు త్వరలో మేల్కొని గుంతలు కూల్చివేయాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. అపర శబరిమలగా ప్రసిద్ధిగాంచిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఓనం పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఓనం పూజలను పురస్కరించుకుని జమ్మికుంట అయ్యప్ప గుడిలో 50 పైగా అయ్యప్పలు రిత్వికుల చేతుల మీదుగా మాలలు వేసుకోవడం జరిగింది. అయ్యప్ప దేవాలయం నిర్వాహకులు జయేందర్ సిరిమల్ల ఆధ్వర్యంలో గురుస్వాములు మామిడాల మనోహర్, భువనగిరి రాజేందర్, సామల ప్రతాపరెడ్డి, దుంప మల్లయ్య మొదలగు గురు స్వాములు మరియు శిష్య బృందాలు మాలలు వేసుకోవడం జరిగింది. మాలలు వేసుకున్న అయ్యప్పలకు గుడిలోని 2/8/2024, 13/8/2024 వరకు దీక్ష కార్యక్రమం నిర్వహించినట్లు అయ్యప్ప కమిటీ సభ్యులు తెలిపారు.
శాంతముద్రాం సత్యముద్రాం వరదముద్రాం నమామ్యహం. శబర్యాశ్రమ సత్యేన ముద్రాం.
వీణవంక మండలంలోని గన్ముక్ల మోడల్ స్కూల్ జిల్లాలో టాప్ స్కూల్గా నిలవడం జరిగింది. అత్యుత్తమైన ఫలితాలు సాధించడం వల్ల వీణవంక మండలంలోని మోడల్ స్కూల్కు కరీంనగర్ జిల్లాలోని ప్రత్యేకంగా గుర్తింపు దక్కింది. వీణవంక మండలంలోని మోడల్ స్కూల్ గత 10 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలలో మొదటి సంవత్సరం ఉపాధ్యాయులు చెప్తున్నటువంటి పాఠాలను, ఇక్కడి వసతులు, ఇక్కడి సౌకర్యాల పట్ల తల్లిదండ్రులు, వివిధ గ్రామాల ప్రజలు ఆకాంక్షలతో అందులో వస్తున్నటువంటి ఫలితాలను చూసి పాఠశాలలో జాయిన్ చేపించడం జరుగుతుంది. దీని తగ్గట్టుగా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు పాఠశాల ధీటుగా విద్యాబోధన చేస్తూ విద్యార్థులను అత్యుత్తమైన దిశలో ప్రయాణించే విధంగా చేయడం జరుగుతుందని విద్యార్థులు మాట్లాడుతూ, బావు శ్రీశాంత్, మాది బొంతుపల్లి గ్రామం, నేను గన్ముకుల మోడల్ స్కూల్లోనే ఉన్నటువంటి ఫ్యాకల్టీస్, ఉపాధ్యాయుల బోధన, ప్రోత్సాహం, బాసరలో ట్రిపుల్ IT అనేక రంగాలలో ఉంటూ ఈ స్కూల్ తెలంగాణలోనే నెంబర్ 1గా రావడం వల్ల మంచి పేరున్న స్కూల్ ఉండటం వల్ల ఈ స్కూల్లో విద్యను అభ్యసించడం జరుగుతుందన్నారు.
శ్రీశాంత్, నేను 10th year. మాది బొందుపల్లి గ్రామం. మాకు గన్ముకులలో స్కూల్ ఉన్నా కానీ నేను మోడల్ స్కూల్కి వస్తున్నా. ఎందుకంటే అక్కడికన్నా ఇక్కడ సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి. వొకేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ టీచర్లు కూడా బాగున్నారు. అలాగే గేమ్స్ పరంగా దేనికైనా ఇక్కడ అందరూ మోటివేట్ చేస్తారు. అలాగే అన్నీ చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్స్కైనా దేనికైనా ఇక్కడ చదివితే మనకు ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎలా అంటే మేధా ట్రస్ట్, అలాగే ట్రిపుల్ IT, అలా మంచి ఎడ్యుకేషన్ ఉంది, నాణ్యమైన చదువు ఉంది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను.
వీణవంక స్కూల్ కన్నా నాకు ఈ స్కూల్ బాగా నచ్చింది. టీచర్స్ బాగా ఎడ్యుకేషన్ బాగుంది ఇక్కడ. ఇంకా టీచర్స్ కూడా బాగానే మోటివేట్ చేస్తున్నారు. అంటే అన్నిట్లల్లో పార్టిసిపేట్ చేయాలని, ఇంకా గేమ్స్లో కూడా మంచిగా ఆడాలి, ఇంకా స్పీచ్ ఎస్సేస్ కూడా అప్పుడప్పుడు ఆర్గనైజ్ చేస్తారు. ఇంకా వొకేషనల్ పీరియడ్స్ కూడా ఉంటాయి మాకు. IT subject కూడా ఉంటుంది. కంప్యూటర్ ఎలా నేర్చుకోవాలి, సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అని చెప్తారు. టూరిజం కూడా, టూరిజం ఎలా డెవలప్ అవుతుంది, అంటే ఎక్కడ మంచిగా ఉన్నది, హోటల్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది, ఎట్లా డెవలప్ అవుతుంది, దాని గురించి కూడా సార్స్ చెప్తారు.
మోడల్ స్కూల్ గన్ముఖుల 10వ తరగతి ఫలితాల్లో మంచి ఫలితాలు సాధించడం జరిగింది. 97 మంది విద్యార్థులు రాయగా 94 మంది పాస్ అవ్వడం జరిగింది. ముగ్గురు విద్యార్థులు రకరకాల ఆరోగ్య కారణాల వాళ్ళ మూలంగా వాళ్ళు ఫెయిల్ అవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు వారి కోసం ప్రత్యేకమైనటువంటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫెయిల్ అయినటువంటి విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులతో పాటు పాఠశాల సిబ్బందిని పిలిచి వారికి కౌన్సిలింగ్ చేసి సప్లిమెంటరీ పరీక్షల్లో వాళ్ళు కూడా పాస్ అయ్యేటట్టు చూడమని ఆదేశించడం జరిగింది. అందువల్ల వారి కోసం ఎండాకాలంలో ప్రత్యేక తరగతులు నిర్వహించి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం ద్వారా ఆ ముగ్గురు విద్యార్థులు కూడా పాస్ అయ్యేటట్టు చూసి వాళ్ళ విద్యా లక్ష్యాలు ఏవైతే ఉన్నాయంటే ఉన్నత తరగతికి వారు కూడా వెళ్ళే దిశగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఒకరికి మన పాఠశాలలోనే ఇంటర్మీడియట్ అడ్మిషన్ ఇచ్చేసి వారు ఉన్నత విద్య అభ్యసించేందుకు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫలితాల్లో తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫలితాలు కొంత నిరాశాజనకంగా ఉన్నప్పటికీ తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముక్ల అద్భుత ఫలితాలు సాధించడం జరిగింది. ప్రభుత్వ రంగ విద్యా సంస్థల్లో జిల్లాలోనే మొదటి స్థానంలో నిలవడం జరిగింది. 94% ఫలితాలతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ముగ్గురు విద్యార్థులు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ కాంపిటీషన్లో ఎంపిక కావడం జరిగింది. ఎన్ఎంఎంఎస్ అంటాం దీన్ని. ఈ ఎన్ఎంఎంఎస్ పరీక్షలో ముగ్గురు విద్యార్థులు ప్రతిభ ప్రదర్శించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఈ ముగ్గురు విద్యార్థులకు కూడా రాబోయే 4 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం 12,000 రూపాయల స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఒక 5 విద్యార్థుల్ని ఇన్స్పైర్ పోటీలకు కూడా సిద్ధం చేస్తున్నాము. ఇన్స్పైర్ అనేది జాతీయ స్థాయిలో జరిగేటువంటి సైన్స్ పరీక్ష. ఈ పరీక్షలో పాల్గొనడం ద్వారా విద్యార్థులు మంచి బహుమతులు పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా 10,000 రూపాయల ఇన్సెంటివ్ పొందే అవకాశం ఉంది. దానికి కూడా విద్యార్థుల్ని సిద్ధం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా గత 10 సంవత్సరాలుగా మీ అందరికీ తెలిసినట్టే మంచి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నాం. ఆ ఫలితాలు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కొనసాగించేందుకోసం మొదటి నుంచే ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు 6వ తరగతి నుండి 10వ తరగతి వాళ్ళకు FA1 పరీక్షలు పూర్తి టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. గతంలో కొంత ఉపాధ్యాయుల కొరత ఉండేది, కానీ ఈ సంవత్సరం జూన్ 12th నుంచి అంటే పాఠశాల ప్రారంభమైన మొదటి రోజు నుంచే అందరు ఉపాధ్యాయులను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సాధారణ విద్యతో పాటు వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా అందించడం జరుగుతుంది. అంటే విద్యార్థులు తమ చదువులో రాణించకపోతే వివిధ వృత్తి విద్యా రంగంలో అంటే IT, అదేవిధంగా టూరిజం అండ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో కూడా వాళ్ళు ప్రతిభ ప్రదర్శించే విధంగా తీర్చిదిద్దుతున్నాము. సో గతంలో కన్నా విభిన్నంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు సాధించే దిశగా మేము మా ఉపాధ్యాయ బృందం ప్రయత్నిస్తున్నాము. ఈ సంవత్సరం అడ్మిషన్లు కూడా బాగా రావడం జరిగింది. గత సంవత్సరం కొద్దిగా తగ్గినప్పటికీ మళ్ళీ తల్లిదండ్రులకు పాఠశాలపై విశ్వాసం కల్పించడం ద్వారా ఈ సంవత్సరం గతం కన్నా 6th క్లాస్లో మరియు ఇంటర్మీడియట్లో కూడా అత్యధిక స్థాయిలో అడ్మిషన్లు పొందడం జరిగింది. సో మా మీద నమ్మకం వస్తున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్న మాజీ సర్పంచ్లను ముందస్తుగా వీణవంక పోలీసులు అరెస్ట్ చేశారు. వీణవంక మండల కేంద్రంలోని మాజీ సర్పంచ్లను వీణవంక పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. మాజీ సర్పంచ్ ఫోరంలో రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు ఈరోజు అసెంబ్లీ ముట్టే కార్యక్రమం ముందుగానే మాజీ సర్పంచ్లను అరెస్ట్ చేయడం జరిగింది. మాజీ సర్పంచులు మాట్లాడుతూ సర్పంచుల పదవీ కాలం ముగిసి 7 నెలలు కావస్తున్నా ఇంతవరకు మేము పట్టినటువంటి పెట్టుబడి కూడా ఈ రోజు వరకు మాకు రాలేదు. ఊరు బాగుంటే మేం బాగుంటామని ఊరు అభివృద్ధి కోసం నేను చేసినటువంటి పని బిల్లులు ఈ రోజు వరకు రాలేదు. మా భార్య పిల్లల మీద ఉన్నటువంటి పుస్తల కదుబట్టి రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, రోడ్డు మరమ్మతులు చేపించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతున్నా ఇంతవరకు మాకు బిల్లు రాలేదు. రేవంత్ రెడ్డి మా బిల్లులు మాకు ఇప్పించకుంటే మంత్రులు గారును, ఎమ్మెల్యేలను ఊర్లలో తిరగనివ్వకుండా మేమే అడ్డుకుంటాం. మా బిల్లులు మాకు ఇప్పించే వరకు ఎలక్షన్కు వెళ్లకూడదని మాజీ సర్పంచులు నీలా కుమారస్వామి, పొదిల రమేష్, పోతుల నరసయ్య, మల్లారెడ్డి, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చేసినటువంటి పనులు కానివ్వండి, పార్టీలకు అతీతంగా అందరూ సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి బిల్లులకు కొన్ని వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండడం జరిగింది. ఒక్కొక్కరు అప్పుల పాలై తన కొందరైతే భార్య పిల్లల మీద ఉన్నటువంటి బంగారాన్ని కుదవబెట్టుకొని అమ్ముకొని పనులు ప్రజల కోసం గ్రామాలలో డెవలప్మెంట్ కోసం పనులు చేయడం జరిగింది. రకంగా చేసినటువంటి పనులు గతంలో కొంతవరకు రావడం జరిగింది. కొన్ని బిల్లులు పెండింగ్లో ఉండడం జరిగింది. అట్టి బిల్లులు దాదాపు ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చి దాదాపు 8 నెలలైనా కానీ సర్పంచులు చేసినటువంటి పనుల పెండింగ్ల బిల్లుల విషయంలో ఎలాంటి ఆలోచన చేయడం లేదు. అది కాకుండా దేనికోసము ఆర్భాటాలకు పోయి అన్నీ లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ ఎన్నో రకాలుగా ప్రభుత్వం మేము ఇవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అంటున్నారు. కానీ మరి సర్పంచులుగా గ్రామ సేవలు చేసినటువంటి, గ్రామాన్ని డెవలప్మెంట్ చేసినటువంటి సర్పంచుల బిల్లుల మీద ఎందుకు ఆలోచించడం లేదో వెంటనే ఆలోచించాలనే ఉద్దేశంగా ఈ రోజున అసెంబ్లీ ముట్టడికి ఏది పిలుపునిచ్చిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరం కలిసి అసెంబ్లీని ముట్టడించడానికి వెళ్ళే సమయంలో మమ్మల్ని రాత్రి రాత్రి అరెస్టు చేసి అక్రమంగా అరెస్టు చేసి స్టేషన్లకు తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
ఈ రోజున ఈ రకంగా నిర్బంధిస్తే ఇంకా రాబోయే రోజులలో ఇది ఏది ఖాళీ మామూలుగా ఇప్పుడు అసెంబ్లీ ముట్టడికి చిన్నగా పిలుపునియడం జరిగింది. ఈ రకంగా నిర్బంధించి బిల్లులు ఇదే రకంగా పెండింగ్లో పెట్టి ఉంచితే మాత్రం అసెంబ్లీ ముట్టడే కాదు, మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా గ్రామాలలో తిరగలేని పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ముందుగా గ్రామ సర్పంచ్లకు సంబంధించినటువంటి బిల్లులు టోటల్గా క్లియర్ చేసిన తర్వాతనే సర్పంచ్ ఎలక్షన్లకు కూడా పోవాలి. అంతవరకు ఎలక్షన్ పెట్టే క్వశ్చన్ లేదు.
సర్పంచ్ల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో సందర్భంగా మేము అందరం కూడా రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అందరం కూడా అసెంబ్లీ ముట్టడికి వెళ్ళేది ఉండే. ఎందుకు అంటే మాకు చాలా బిల్లులు వచ్చేటివి ఉన్నాయి. ప్రతి సర్పంచ్ కూడా ఊరి కోసం, ఊరి ప్రజల బాగు కోసం, వాళ్ళ ఫ్యామిలీ బాధ ఉన్నా కూడా ఊర్లో ఫ్యామిలీలు బాధ ఉండద్దు, ఊర్లో రోడ్లు కానీ మోరీలు కానీ ఊరు మొత్తం సస్యశ్యామలంగా మంచిగా ఉండాలని చెప్పి సర్పంచ్ తాపత్రయాలు పడి చాలామంది చాలా పనులు చేసిర్రు. అలాగే మేము కూడా మా ఊర్లో కూడా బోలెడన్ని పనులు చేసినాం. ఒక 2 కోట్ల వర్కులు చేసినాం ఒక మా వీణవంకల్నే. అంటే ఇన్ని పనులు చేసినాం, ఈ బిల్లులు రావాలి. బిల్లులు రాకుండా ఈ అడ్డుకునుడు అనేది చాలా ఈ దుర్మార్గం. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి, బిల్లులు ఇవ్వాలి. ఇప్పుడు సర్పంచ్ అంటే ఊరికి ప్రథమ పౌరుడు. రాష్ట్రంలో ఎంతమంది ఉన్నా ఊరికత్తే సర్పంచే ప్రథమ పౌరుడు. ఆ సర్పంచ్కే ఇన్ని బాధలు ఉంటే ఈ ప్రజల బాధ సర్పంచ్ ఏడ పట్టించుకుంటాడు ఇక? అంటే ఇంట్లో మనం ఎన్నో అప్పులు తెచ్చిపెట్టినాం, లాస్ట్కు మేము ఇల్లు అడుగు ఆగరు భూములు అమ్ముకునే పరిస్థితి వచ్చింది ఊరికి సేవ చేసి. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేము కోరుకునేది ఒకటే, మా బిల్లులు ఎన్ని ఉన్నాయో అన్నీ గ్రామ పంచాయతీకి సంబంధించినవి, ఎస్డిఎఫ్ కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, ఈ వర్క్స్కి సంబంధించిన ఎన్ని పనులు ఎన్ని పెండింగ్ ఉన్నాయో బిల్లులన్నీ, ఆ బిల్లులన్నీ ఇచ్చి మమ్మలను గర్వంగా ఉండేటట్టు మేము ఊర్లో మళ్ళీ ఏమన్నా పని చేయాలంటే మా బిల్లులు వస్తే మాత్రం చేయలేని పరిస్థితులు ఉన్నాం. ఆ బిల్లులు రాకపోతే మాత్రం మీ కాంగ్రెస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అడ్డుకుంటాం, ధర్నాలు చేస్తాం, ఏదైనా చేస్తాం మేము తలుచుకుంటే. ఎందుకంటే ఊర్లో ఇవన్నీ చేసినప్పుడు మాకు ఊరి గ్రామ ప్రజలు కూడా మాకు సహకరిస్తారు. ఈ గ్రామ ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. ఇది కనుక మీరు బిల్లులు ఇవ్వకపోతే మాత్రం రాష్ట్రం మొత్తం మీకు మళ్ళీ సర్పంచ్లకు ఒక్కరికి కూడా మీకు ఓటు కూడా వేయరని చెప్పి నేను సందర్భంగా తెలుస్తున్నా. ఈ అతి త్వరలో మా బిల్లులు ఇచ్చి మీరు ఎలక్షన్లు పెట్టండి, దానికి ఏడికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా బిల్లులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న మాజీ సర్పంచులను ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇల్లందకుంట మండలం వంతడుపుల సిరిసేడు, ఇల్లందకుంట, మల్యాల గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు కంది దిలీప్ రెడ్డి, ఎండి రఫీ ఖాన్, కంకణాల శ్రీలత, సాంబయ్య పోలీసులు శుక్రవారం తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. రాష్ట్ర మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం శుక్రవారం ఉండడంతో ఉదయం మాజీ సర్పంచ్లను పోలీసులు అదుపులోకి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్పంచ్ల పదవీ కాలం ముగిసి 7 నెలలు కావస్తున్నా పెండింగ్లో ఉన్న బిల్లులు ఇంతవరకు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వం పనులు చేసిన వాటికి బిల్లులు చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. లేదంటే గ్రామాల్లో మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
సర్పంచ్లను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. సర్పంచుల ఫోరం అసెంబ్లీ ముట్టడికి పిలుపు ఇవ్వడం జరిగింది. సర్పంచులు గత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి, అప్పులు చేసి, భార్య పుస్తకాలు పెట్టి, ఎన్నో నానా రకాల ఇబ్బందులు పడి గ్రామాల అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ఏ అభివృద్ధి పనులు కానీ, వేదికలు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డ్స్ కానీ, ఏ పనులు చెప్పినా కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తే అధికారుల ఒత్తిడి మేరకు సర్పంచ్లు పనిచేయడం జరిగింది. ఆ డబ్బులను ఇప్పటి వరకు గత ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. 8 నెలలకెళ్ళి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రిలీజ్ చేయలేదు. ఎంతోమంది సర్పంచ్లు ఆ యొక్క ఆవేదనతోటి అప్పులు తెచ్చిన కాడ వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తే ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇన్ని ఇబ్బందులు పడి సర్పంచ్లు గ్రామాల అభివృద్ధి చేస్తే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సర్పంచులకు బిల్లులు విడుదల చేయకపోవడం వల్ల సర్పంచుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కానీ జిల్లాల అధ్యక్షులు కానీ ఈరోజు అసెంబ్లీ నడుస్తుంది కదా, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని చెప్పే ఉద్దేశంతో సర్పంచ్లు అసెంబ్లీ ముట్టడికి పిలుపు ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్ సెక్రటరియట్ ముందు సర్పంచులం అందరం కలిసి సర్పంచులకు సంబంధించిన బిల్లులు, మా సమస్యల గురించి ధర్నా కోసం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న మమ్మలను అక్రమంగా పోలీసులు తెల్లవారుజామున వచ్చి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నిర్బంధించడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. మాకు సకాలంలో ప్రభుత్వం ఇప్పటికైనా మా మీద స్పందించి, సర్పంచుల బిల్లుల మీద స్పందించి మాకు ఆ బిల్లులు ఇప్పియవలసిందిగా మా ఇల్లంతకుంట మండల సర్పంచ్ల తరఫున కోరడం జరుగుతుంది.
శుక్రవారం రోజున కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చెల్లూరు గ్రామంలో ఫ్రెండ్స్ మీ సేవ యందు ఆర్టీసీ కార్గో పాయింట్ ప్రారంభించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్గో మేనేజర్ వి రామారావు అనంతరం మాట్లాడుతూ ఆర్టీసీ అమలు చేస్తున్న కార్గో సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తెలంగాణలోని అన్ని పట్టణ ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా పార్సల్స్, కొరియర్లు తక్కువ ఛార్జీతో పాటు వేగంగా రవాణా చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, sales team leader Raju, Anvesh, Chandramogili మరియు ఎలుబాక నరేష్, ముద్దసాని శ్రీనివాస్, గోనెల సమ్మన్న శ్రీనివాస్, జీవన్, మధుకర్ రెడ్డి, దూలం నరేష్, పూదరి రమేష్, దూలం సురేష్, పల్లెర్ల కిరణ్, వేణు, మార్త రాజేష్, బాలస్వామి, ఆదిరెడ్డి, సాయి, అనిల్, రమేష్, రాజు, వెంకటేశ్వర్లు, సందీప్, గోపాల్ గౌడ్, రాజు, గోపి తదితరులు ఉన్నారు.
టీఎస్ఆర్టీసీలో గత కొన్నేళ్ల నుంచి ఈ లాజిస్టిక్ కార్గో సర్వీసులు అనేది మా సంస్థలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సత్వర రవాణా సౌకర్యం కోసం, అలానే భద్రతతో కూడినటువంటి రవాణా సౌకర్యం కోసం ఈ అయితే పార్సల్ సర్వీస్ని మా టీఎస్ఆర్టీసీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 500 పైచిలకు కౌంటర్లు, ఇలాంటి కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన చల్లూరు మండలం చల్లూరు గ్రామంలో ఈ కార్గో కౌంటర్ని మన మీసేవ కౌంటర్లో శ్రీనివాస్ గారి, మీ పేరు నరేష్ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆర్టీసీ అనేది ప్రజా రవాణా సంస్థ. ప్రజా రవాణాలో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఈ ఆర్టీసీని కూడా ఇది ఏంటంటే మనం ప్రభుత్వాన్ని మంది కాబట్టి ఈ ప్రజా రవాణా సౌకర్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కార్గో సేవలు కూడా సద్వినియోగపరచుకోవాలని, మీ యొక్క నిత్యావసర వస్తువులు ఏమైనా మెడికల్ సంబంధించినటువంటి ఫార్మా మెడికల్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, పిల్లలకు సంబంధించినటువంటి బుక్స్ కానీ, ఇంకేమైనా రోజువారీ మిల్క్ డైరీ ప్రొడక్ట్స్ కానీ, పిల్లలు కాలేజీలో చదువుకుంటే వాళ్ళు పంపించాలంటే తిండిబండారాలు కానీ, లేకపోతే కరీంనగర్ నుంచి ఇంకా ఇతర రాష్ట్ర హైదరాబాద్ నుంచి రావడానికి ఇక్కడికి పంపించుకోవడానికి కానీ, ఇక్కడి నుంచి అక్కడికి పంపడానికి కానీ సత్వర రవాణాన్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రావడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఇంత సర్కిల్ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి నరేష్, శ్రీనివాస్ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఈ కార్గో కౌంటర్ని విజయవంతం చేస్తారని మాకైతే ఆశాభావం, నమ్మకం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ సత్వర వినియోగాన్ని, రవాణాను వినియోగపరుచుకొని ఆర్టీసీకి చేతినివ్వాలని, అలానే ఈ మన కార్గో కౌంటర్ ఓపెన్ చేసిన వారికి కూడా ఈ పట్టణ గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శిగా ఆర్ మల్లేష్ బాధ్యతలు చేపట్టారు. తెలంగాణలోని అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శిగా శుక్రవారం ఆర్ మల్లేష్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మార్కెట్ సిబ్బంది, పత్తి వ్యాపారులు శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా ఆరు మల్లె సిటీ కేబుల్తో మాట్లాడుతూ గతంలో ఖమ్మం, వైరా, ఇల్లందు, హుజూర్ నగర్లో విధులు నిర్వహించారని తెలిపారు. ఈ ప్రాంత రైతాంగానికి, వ్యాపారులకు, అర్ధిదారులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు.
అందరికి గద్వాల కన్నా ముందు వైరా చేసిన.
ఇన్ని చోట్ల చేసే అనుభవానికి ఇప్పుడు ఉన్నారు సార్ ఇక్కడ ఇబ్బంది పెట్టేటోళ్ళు కానీ మార్కెట్ ఏరియా ఉండేవాళ్ళు కానీ
అంతేనా? నేను యాక్చువల్గా ఖమ్మం చేసినాక కతిమ మార్కెట్ చిన్నగా గుర్తున్నాయి.
చాలా ఎక్సలెంట్.
నాకున్నదంటే జమ్మి.
ఈరోజు నేను జమ్మికుంటలో బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేను వ్యవసాయ మార్కెట్ హుజూర్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చా. గతంలో అంటే 6 మంత్స్ బ్యాక్ కూడా 3.5 ఇయర్స్ ఖమ్మంలో చేసిన నేను స్టేట్లోనే సెకండ్ మార్కెట్ అది. అక్కడ కూడా బాధ్యతలు స్వీకరించి బాధ్యతయుతంగా చేసిన ఈ చిన్న పొరపాటు రాకుండా చూసుకున్నా కాబట్టి. అదేవిధంగా కాటన్లో నాకు అనుభవం ఉంది. నకిరేకల్ కానీ, గద్వాలు కానీ, తర్వాతకి మాల్ కానీ, ఖమ్మం, వైరా ఇవన్నీ కూడా కాటన్ యార్డ్లో, కాటన్ మార్కెట్ యార్డ్లో చేయడం జరిగింది కాబట్టి బాధ్యతయుతంగా చేయడం జరిగింది. అదేవిధంగా జమ్మికుంటలో కూడా కాటన్ మార్కెట్ కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడ కాటన్ రైతులు ఉంటారు కాబట్టి ఇట్లా రైతుల పరంగా కానీ, వ్యాపారస్తుల పరంగా కానీ, ప్రజల పరంగా అందరికి కూడా నేను బాధ్యతగా పనిచేసి అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తాను.
అపర శబరిమలగా పేరుగాంచిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఓనం సందర్భంగా శబరిమలకు వెళ్లే స్వాములు, గురుస్వాములు ఈరోజు దాదాపుగా ఒక 70 మంది స్వాములు మాల వేసుకోవడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణు ఘోషతో అయ్యప్ప దేవాలయం మారుమ్రోగింది. ఓనం సందర్భంగా జమ్మికుంట నుండి స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో శబరిమలకు ప్రతి సంవత్సరం వెళ్తుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో స్వాములు మాల వేసుకున్నారు. మాల వేసుకున్న స్వాములే కాకుండా భక్తులు కూడా అధిక సంఖ్యలో శబరిమలకు వెళ్లడం జమ్మికుంట స్వాములకు, భక్తులకు ఆనవాయితీగా మారింది. అలాగే ఈరోజు మాలధారణ కార్యక్రమంలో స్వాములు, గురుస్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతిరోజు ఉదయం 7:30 ప్రధాన హారతి ఉంటుందని ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ గొడవర్తి శ్రీనివాస్ శర్మ తెలిపారు. అలాగే ఈ రోజు నుండి అనగా 2/8/2024 నుండి 13/9/2024 వరకు స్వాములకు ప్రతిరోజు 12:30 భిక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని భిక్షదాతలుగా ఉండేవారు అయ్యప్ప స్వామి దేవాలయం సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయం చైర్మన్ సిరిమల్ల జయేందర్ గురుస్వామి, మామిడాల మనోహర్ గురుస్వామి, ఒల్లాల జగదీశ్వర్ గురుస్వామి, ప్రతాప్ రెడ్డి గురుస్వామి, భువనగిరి రాజేందర్ గురుస్వామి తదితర గురుస్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అని చెప్పేసి కోరుతున్నాం. వారికి ఆ భగవంతుడు ఆ శక్తిని వాళ్ళని అందరం కోరుకుందాం. స్వామియే నెక్స్ట్ మంత్ 13th వరకు కొనసాగుతుంది యథావిధిగా. 12:30 షార్ప్గా స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు సహకరించిన టైంకి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే తొందర ఈసారి తక్కువ మంది ఉంటారు కాబట్టి ఓనం అన్నప్పుడు మండలం కాకుండా 2-3 బ్యాచ్లు కాకుండా ఇక్కడ ఎవరైతే ఏమైనా సేవ అందిస్తున్నారో వాళ్ళకి ఇన్కన్వీనియంట్ కాకుండా దయచేసి ఈ కార్యక్రమానికి సహకరించమని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు మొదటి రోజుగా భిక్షదాతలుగా ఉన్నటువంటి పూరన్న శ్రవణ్ కుమార్ లావణ్య దంపతులు కూతురు.
ఓం శ్రీ స్వామి కరవావహే.
SC ST వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గురువారం రోజున సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడంతో పాటు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు ఆసాల సారయ్య మాట్లాడుతూ 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ కల నెరవేరిందని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ శుభదినంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు బోయిని అంకుశ్, పుల్లూరి సమ్మయ్య, మదనయ్య, బాబు, రాజేందర్, రాజేష్, మొగిలి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా చరిత్రకమైనది. ఆ రోజు అలాగనే అల్పి ఎరగని 30 సంవత్సరాల పాటు అల్పి ఎరగని పోరాటంలో శ్రీ మందకృష్ణ మాదిగ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేరినందుకు చాలా కృతజ్ఞతలు. మరి అలాగనే ప్రజాప్రతినిధులకు మాకు సహాయ సహకారాలు అందించిన వాళ్లకు ప్రజా నాయకులు కానీ అందరు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. ఈరోజు మనం ఎంతో చరిత్రలో కనివిని ఎరగని మా కళ నెరవేరినందుకు ఈరోజు వెంకటేశ్వరపల్లి గ్రామం తరపున మరి పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న మాజీ సర్పంచ్లు ముందస్తు అరెస్ట్. ఆర్టీసీ కార్గో సేవలను వినియోగించుకోవాలన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్గో మేనేజర్ వి రామారావు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఓనం పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన ఆర్ మల్లేష్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.